ప్రస్తుతం తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి brs అధినేత kcr కనుక న్యాయ విచారణ కమిషన్ అయితే నోటీసులు జారీ చేసింది. అంటే కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారంలో ఇప్పటికే brs అధినేత kcr కి అయితేనేమి, అలాగే విచారణ కమిషన్కు కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేకంగా న్యాయ విచారణ కమిషన్ అయితే ఏర్పాటు చేసింది. కాగా ఇప్పటికే దాదాపు 7 సార్లు అయితే ఈ కమిషన్ గడువునైతే పొడిగించింది. దీనికి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పిసి ఘోష్ నేతృత్వంలోని brs అధినేత kcr ప్రభుత్వంలో కేబినెట్లో అప్పటి మంత్రులుగా పనిచేసిన harishrao కి అయితేనేమి, అలాగే etela rajendar ప్రస్తుతం bjp ఎంపీ etela rajendar అయితేనేమి ముగ్గురికి కలిపి న్యాయ విచారణ కమిషన్ అయితే ఇప్పటికే నోటీసులు జారీ చేసింది. అంటే ఈ కమిషన్ విచారణ నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో దాదాపు 15 రోజుల్లోగా న్యాయ విచారణకు హాజరు కావాలని కూడా ఆ నోటీసుల్లో పేర్కొంది. అంటే కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారంలో మేడిగడ్డ బ్యారేజీ కుంగిన నేపథ్యంలో అటువైపు అన్నారం అయితేనేమి, సుందిల్ల బ్యారేజీలపై అయితేనేమి వీటన్నిటికి కూడా న్యాయ విచారణ జరిపేందుకు ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం న్యాయ విచారణ కమిషన్ ఏర్పాటు చేసింది. అంటే న్యాయ విచారణను ఆదేశించారు. అంటే అప్పట్లో నిర్వహణ, నిర్మాణం, డిజైన్లు, క్వాలిటీ వీటన్నిటిపై కూడా ఇప్పటికే చాలా వాటికి అంటే ఉన్నతాధికారులు అలాగే ఆయా క్వాలిటీ డిజైనర్లు అయితేనేమి, ఇంజనీర్లకు అయితేనేమి అందరినీ కూడా విచారించింది. తాజాగా ఆ brs అధినేత kcr కి అయితేనేమి, మాజీ మంత్రి harishrao కి అయితేనేమి, ప్రస్తుతం bjp ఎంపీ etela rajendar కి అయితేనేమి వీరి ముగ్గురికి కూడా నోటీసులు తాజాగా జారీ చేయడంపై అయితే మాత్రం సర్వత్రా ఆసక్తి నెలకొందనే చెప్పాలి. అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ 15 రోజుల్లోగా విచారణకు హాజరు కావాలని, ముగ్గురికి వివిధ రకాల తేదీల్లో కూడా న్యాయ విచారణ ఎదుట హాజరు కావాలని కూడా నోటీసుల్లో పేర్కొంది. అంటే జూన్ 5వ తారీఖున kcr, జూన్ 6న harishrao, అలాగే జూన్ 9న etela rajendar అయితే మాత్రం న్యాయ విచారణ ఎదుట హాజరయ్యి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారంలో తీసుకున్న వివిధ అంశాలపై అయితేనేమి, పలు నిర్ణయాలపై అయితేనేమి జవాబులు ఇచ్చే విధంగా ఇప్పటికే వారు ప్రాక్టీస్ చేయాలని కూడా ఇప్పటికే న్యాయ విచారణ కమిషన్ అయితే వారిని ఆదేశించింది. మరోవైపు చూసుకున్నట్లయితే గత కొద్ది రోజుల నుంచి కూడా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిన నేపథ్యంలో, అలాగే కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారంలో ఇప్పటికే brs అధినేత మాజీ ముఖ్యమంత్రి kcr కి అయితే మాత్రం కొద్ది రోజుల నుంచి కూడా తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన నోటీసులు అయితే మాత్రం చాలా కొంత ఉద్రిక్తత నెలకొందనే చెప్పాలి. అంటే అప్పటి హయాంలో అంటే brs అధినేత kcr టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన హయాంలోనే ఈ నిర్ణయాలు తీసుకున్నారని ఇప్పటికే క్వాలిటీ, నిర్వహణ, నిర్మాణం, అలాగే ఇంజనీర్లు వీరందరినీ కూడా విచారణకు ఆదేశించింది. ఆ విచారణ జరిగే నేపథ్యంలో ముఖ్యమంత్రి kcr సమక్షంలోనే ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పలు నిర్ణయాలు తీసుకున్నామని కూడా ఇప్పటికే వారందరూ చెప్పడంతో తాజాగా kcr, harishrao, ఈటల అభిప్రాయాలను తెలుసుకునేందుకే నోటీసులు జారీ చేసినట్లు కూడా జస్టిస్ పిసి ఘోష్ అయితే వెల్లడించారు. కాగా జూన్ 5న kcr, జూన్ 6న harishrao, జూన్ 9న etela rajendar హాజరై ఎటువంటి అభిప్రాయాలు చెప్పనున్నారనేది మాత్రం సర్వత్రా రాజకీయాల్లో చర్చనీయాంశమైందని చెప్పాలి.